కయీను అర్పణ దేవుడు ఏం చేశాడు? అంగీకరించలా. హేబేలు అర్పణ అంగీకరించాడు. ఎందుకు? అర్పణ రెండు విలువైనయే. వాళ్ళు భౌతికంగా తెచ్చిన అర్పణలో ఏమి లేదు. వాళ్ళు తీసుకొచ్చిన అర్పణ ఎట్లాంటిదంటే, వాళ్ళు ఒక ఆయనేమో ఆయన గొర్రె పొట్టేళ్ళు తెచ్చాడు, ఇంకొక ఆయనేమో వ్యవసాయం చేసిన దాంట్లో తీసుకొచ్చి ధాన్యం తీసుకొచ్చి అతను ఎదురు పెట్టాడు. ఏం తప్పు చేయలే దేవుడికి. కానీ ఏమైందంటే అతని వ్యక్తిగత జీవితంలో దేవునికి అసహ్యకరమైన వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు మనందరం అనుకుంటున్నాం ఆదివారం వచ్చి ఆరాధన చేసిపోతున్నామని. నువ్వు అసహ్యకరమైన వ్యక్తిగా బతుకుతా దేవుడికి రెండు మాటలు వచ్చి ఆరాధన చేస్తే అర్పణ దేవుడు ఏం చేస్తున్నాడు? కయీను అర్పణ తృణీకరించినట్లుగా నీ అర్పణ కూడా తృణీకరిస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాము నిద్ర మేలుకొని లేచి చూశాడు. లేచి చూస్తే ఏమైందంటే బలి అర్పిద్దామని సిద్ధంగా ఉంటే సాయంకాలం అర్పణ ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. దేవుడు అన్నాడు, నువ్వు అర్పణ అర్పించే విషయంలో నేను జాగ్రత్తగా ఉండమని చెప్పానా లేదా? నా మాటని నిర్లక్ష్య పెట్టావు కదా, జాగ్రత్తగా ఉండలేదు కదా.